Hi, hello, welcome to Maguva channel. చదువుకున్న వెంటనే ఏదో ఒక ఉద్యోగం చేయాలి, బాగా సంపాదించాలి, స్థిరపడాలి. ఇది చదువుకున్న చాలామంది ఆలోచన. అయితే చదువు కేవలం ఉద్యోగం చేయడానికి మాత్రమే కాదు, అద్భుతాలు సృష్టించడానికని కొంతమంది నిరూపిస్తూ పిచ్. అలాంటి వ్యక్తిత్వం ఉన్న వారిలో ఒకరు arushi agarwal. ఇంతకీ arushi agarwal ఎవరు, ఈ సాధించిన ఆ అద్భుతం ఏమిటని తెలుసుకుందాం. గజియాబాద్లోని నెహ్రూ నగర్ ప్రాంతానికి చెందిన 20 ఏళ్ల యువతి యువ పారిశ్రామికవేత్తగా కేవలం 3 సంవత్సరాల్లో 50 కోట్లు కంపెనీ నిర్మించేలా చేసింది. ఇది నిజంగా గొప్ప అద్భుతం అనే చెప్పాలి. కేవలం 3 ఏళ్లలో ఒక అమ్మాయి అనుకున్నది సాధించి సక్సెస్ సాధించింది. నిజానికి arushi agarwal స్వస్థలం మొరాదాబాద్. ఈమె జేపీ ఇన్స్టిట్యూట్ నుంచి బీటెక్ అండ్ ఎంటెక్ పూర్తి చేసింది. ఆ తర్వాత ఢిల్లీ ఐఐటిలో ఇంటర్న్షిప్ చేసింది. ఈ సమయంలోనే 2 సార్లు కోటి రూపాయల భారీ జీతం ఆఫర్ పొందింది. అయితే ఈ ఆఫర్లను సున్నితంగా తిరస్కరించింది. భారీ శాలరీ ప్యాకేజ్ వద్దనుకొని తానే సొంతంగా కంపెనీ ప్రారంభించాలని talent decrypt అనే సంస్థను ప్రారంభించింది. దీనికోసం కోడింగ్ నేర్చుకుంది. అంతేకాకుండా క్యాంపస్ ప్లేస్మెంట్లో పొందని వారికి సహాయం చేయడానికి సాఫ్ట్వేర్ అభివృద్ధి చేసింది. మొత్తానికి అనుకున్న విధంగానే లక్షల పెట్టుబడితో కంపెనీ మొదలుపెట్టింది. కంపెనీ ప్రారంభించిన కేవలం 3 సంవత్సరాల్లో ఆమె సాఫ్ట్వేర్ సహాయంతో 10 లక్షల మంది ఉద్యోగాలు పొందారు. సాఫ్ట్వేర్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎలాంటి మోసాలకు తావు లేకుండా ఉద్యోగం పొందడానికి వీలు కల్పిస్తుంది. arushi agarwal అతి తక్కువ కాలంలో భారతదేశంలోని అగ్రశ్రేణి పారిశ్రామికవేత్తల్లో ఒకరిగా భారత ప్రభుత్వంచే పురస్కారాన్ని అందుకున్నారు.
Hi, this is Monica. Please like, share and subscribe JSR Media.
Hello, నేను స్వాతి. జేఎస్ఆర్ మీడియాకి వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.